హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి మనం నార్మల్గా యూస్ చేసుకునే Ceramic tiles అనేవి ఒక బాత్రూంలో వేసుకుంటే టోటల్గా ఎంత కాస్ట్ అవుతుంది, అదే మనకి జీవీటీ టైల్స్, బిగ్ టైల్స్ అండి, 2x4 సైజులో ఉండే టైల్స్, ఇలాంటి జీవీటీ టైల్స్ అనేవి ఒక బాత్రూంలో వేసుకుంటే టోటల్గా ఎంత కాస్ట్ అవుతుంది, రెండింటి మధ్య వేరియేషన్ అనేది ఎంత ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక ముందుగా బాత్రూమ్ యొక్క సైజ్ అనేది తీసుకుందామండి. 4 అడుగులు వెడల్పు, 12 అడుగులు పొడవుతోటి ఉండే ఒక బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూంలో కూడా మనం ఫుల్ టైల్స్ అనమాట, అంటే కింద మనకి ఫ్లోరింగ్ అలాగే మనకి పైన టాప్ వరకు కూడా టోటల్గా టైల్స్ వేసుకోవాలనుకున్నట్లయితే అప్పుడు మనకి 350 అడుగులు టైల్స్ అనేవి పడుతుంది. ఇందులో మీకు ఫుల్ లెంత్ కాకుండా మనకి సగం ఒక దర్వాజా హైట్ లెవెల్ ఉంటుంది కదా, మనకి ఒక 7 అడుగులో ఆ విధంగా పెట్టుకొని టైల్స్ కూడా వేసుకుంటూ ఉంటారు. సో అలా మన హాఫ్ టైల్స్ అనేవి వేసుకునే పని అయితే మీకు 250 అడుగులే పడుతుంది అనమాట. సో ఇలా మీరు వేసుకునే దాన్ని బట్టి బడ్జెట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఫుల్ టైల్స్ అనేవి వేసుకునే పని అయితే 350 అడుగులు అనేది వస్తుందండి. 350 అడుగులు అనేది మనకి ఇక్కడ జీవీటీ టైల్ కనుక మనం తీసుకునే పని అయితే ఇవి 2x4 big tiles అనమాట. సో వీటి యొక్క స్క్వేర్ ఫీట్ కాస్ట్ అనేది 40 రూపాయల నుంచి 45 రూపాయల్లో మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. మనకి 350 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది కాబట్టి ఇందులో దర్వాజా కిటికీలకి లెస్ చేసే మనకి టోటల్గా కౌంట్ చేయడం జరిగింది అనమాట. టైల్స్ అనేవి ఫ్లోరింగ్కి అలాగే అన్ని వాల్స్ కలుపుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న 12x4 సైజులో ఉండే బాత్రూమ్కి అనమాట. సో మొత్తం 350 అడుగులకి మనకి 45 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 15,750 రూపాయల దాకా టైల్స్ అనేవి మనం పర్చేస్ చేయడానికి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇవి వేసినందుకు వచ్చేసరికి 18 రూపాయల నుంచి 22 రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. ఇది ఏరియాని బట్టి తీసుకుంటూ ఉంటారు. మనం యావరేజ్గా ఒక 20 రూపాయల చొప్పున చూసుకున్నా సరే 7,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవడం జరుగుతుంది టైల్స్ అనేవి ఇన్స్టాల్ చేయడానికి అనమాట. అలాగే ట్రాన్స్పోర్టింగ్ టైల్స్ అనేవి మనకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి 2,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే టైల్స్ అనేవి మనం వాల్స్లో యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ పెద్ద టైల్స్కి వచ్చేసరికి ఏంటంటే మనకి ఇందులో లాటిక్రీట్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. సో ఈ లాటిక్రీట్కి వచ్చేసరికి ఒక 7,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవడం జరుగుతుంది. గ్రౌటింగ్కి ఒక 1,000 రూపీస్ అనేది కాస్ట్ అనేది అవుతుంది. మొత్తం కలుపుకొని 32,750 రూపాయల దాకా మీకు టోటల్ కాస్ట్ అనేది జీవీటీ టైల్స్ అనేవి ఫుల్గా మనకి బాత్రూమ్ మొత్తం వేసుకుంటానికి కాస్ట్ అనేది అవుతుంది. అదే మనకి Ceramic tiles కనుక చూసుకున్నట్లయితే సేమ్ ఈ Ceramic tiles కూడా మనకి ఫుల్ బాత్రూమ్కి వేసుకోవాలనుకున్నట్లయితే 350 అడుగులు అనేది పట్టడం జరుగుతుంది. ఇందులో మనకి దర్వాజా దగ్గర అలాగే మనకి కిటికీ దగ్గర తీసేస్తాం అనమాట. తీసేసి లెక్క వేసుకుంటాం. సో మొత్తంగా ఇది కూడా 350 అడుగులు అనేది పడుతుంది. మీరు హాఫ్ వరకే వేసుకోవాలనుకున్నట్లయితే ఇందులో కూడా 250 అడుగులు అనేది మనకి రావడం జరుగుతుంది అనమాట. ఇలా డిఫరెన్స్ ఉంటుంది, ఇందులో కూడా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ Ceramic tiles అనేవి మనకి వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ఎంత పడుతుంది అన్నట్లయితే పర్ స్క్వేర్ ఫీట్ అనేది 25 రూపాయల నుంచి 28 రూపాయల లోపే మనకి ఈ Ceramic tiles అనేవి రావడం జరుగుతుంది. వీటి యొక్క సైజు కూడా మనకి 12 ఇంటూ 18 ఇంచెస్ సైజెస్లో ఇవి రావడం జరుగుతుంది. అడుగు అడుగున్నర సైజు, అడుగు 18 అంగుళాల సైజులో మనకు వస్తూ ఉంటాయి అనమాట ఈ Ceramic tiles అనేవి. సో వీటికి వచ్చేసరికి మనకి 350 ఇంటూ మనకి 25 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 8,750 రూపాయల దాకా టైల్స్ అనేవి కొనుగోలు చేయడానికి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఈ Ceramic tiles అనేవి వేయడానికి కాస్ట్ అనేది 15 రూపాయలు మాత్రమే తీసుకుంటూ ఉంటారు. 15 లేకపోతే 16 రూపాయలు ఆ విధంగా తీసుకుంటారు అనమాట. సో 350 అడుగులు అనేది మనం వేస్తున్నాం కాబట్టి 350 అడుగులు మనకి ఇన్స్టాలేషన్ అనేది చేసి ఇవ్వడానికి 15 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 5,250 రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. ఇందులో మనం లాటిక్రీట్ అనేది ఉపయోగించుకోం కాబట్టి ఇక్కడ మనకి 7,000 రూపాయలు అనేది ఇక్కడే సేవ్ అయిపోతుంది. సో వీటిలో సిమెంట్ బ్యాగ్స్ అనేవి యూజ్ చేసుకుంటే ఒక 4 బ్యాగుల దాకా పట్టే ఛాన్స్ ఉంది కాబట్టి పర్ బ్యాగ్ అనేది మనకి 340 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 1,360 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది కాకుండా మక్క అనేది పెట్టుకుంటాం, దానికి ఒక 500 రూపాయలు అనేది అవుతుంది. ట్రాన్స్పోర్టింగ్ అనేది ఇక్కడ మనకి సేమే అవుతుంది, 2,000 రూపాయలు. టోటల్ ఈ Ceramic tiles అనేవి ఒక బాత్రూమ్ మొత్తానికి వేసుకోవాలనుకున్నట్లయితే 17,860 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇందాక మనకి జీవీటీ టైల్స్కి వచ్చేసరికి 32,750 రూపాయలు అయితే ఇప్పుడు మనకి 17,860 రూపాయల దాకా కాస్ట్ అనేది అయ్యిందనమాట. ఈ రెండింటికి మధ్య మనకి ఎంత కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది ఉందంటే 14,890 రూపాయల దాకా కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది, అంటే ఇంచుమించుగా 15,000 రూపాయల దాకా డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. సో మీరు ఏ టైల్స్ అనేవి వేసుకున్నారు, అయితే మీకు ఎంత బడ్జెట్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఈ రేట్లు కూడా ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారండి, ఏరియాని బట్టి రేట్లు అనేవి మారిపోతాయి కనుక. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.